హాయ్. హలో. హలో అండి. అందరూ బాగున్నారా? డిన్నర్ చేశారా? ఇప్పుడే ఇంటికి వచ్చానండి. కొంచెం వర్క్ ఉంటే చేసుకుంటున్నాను. ఇంకా వంట కూడా చేయలేదు. ఎందుకంటే ఇంకా 4 బ్లౌజులు ఉన్నాయండి. మార్నింగ్ కల్లా ఇచ్చేయాలి ఇవన్నీ. అందుకే ఉక్సులు కుట్టుకుంటా కూర్చోన్నాను. ఇంకా వంట చేసుకోవాలి. తిని పడుకునేలకే 10:30, 11 అయిపోతుంది. ఓ, ఆల్రెడీ 9 కావస్తుంది టైము. ఏం లేదండి, ఒక్క విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, నిన్న నేను ఒక టాపిక్ గురించి మీతో మాట్లాడాను కదా, ఎంతమంది చూసారో చూడలేదో నాకైతే తెలియదు. ఒక చిన్న విషయం అండి. ఆడపిల్లల్ని బయటికి పంపించేటప్పుడు, హాస్టల్స్కి జాబ్ పరంగా, చదువు పరంగా పంపించేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. పిల్లల్ని జాగ్రత్త చెప్పండి, చెప్పి పంపించండి. ఇంకొకటి ఏంటంటే, వాళ్ళకి మ్యారేజ్ చేసేటప్పుడు అండి కంపల్సరిగా ఒక మంచి సంబంధం చూసి చెయ్యండి. ఎందుకంటే చూస్తున్నాం కదండి మనం యూట్యూబ్లో, చాలా ఘోరాతి ఘోరంగా ఉంటున్నాయండి. ఆడపిల్లల్ని హింసించడం, పెళ్ళయ్యాక అత్తమామలు, భర్త కట్నం కోసమని అలా చాలా జరుగుతున్నాయి. పిల్లలు వచ్చి చెప్పుకోలేరండి ఇంట్లో. అందుకే అయ్యాక బాధపడే కన్నా పెళ్ళి కాకముందే చేయాలి అని అనుకున్నప్పుడు ఒక మంచి సంబంధం చూడండి. చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఏదో అబ్బాయి బాగున్నాడు, మంచి శాలరీ, ఎక్కువ ఆస్తి ఉందని మటుకు మోసపోవద్దండి. అబ్బాయి బాగుంటే సరిపోదండి, తల్లిదండ్రులు కూడా బాగుండాలి. బాగుండడం అంటే అందంగా ఉండడం అని కాదండి, వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్రవర్తనలు అవన్నీ చూసుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే మన అమ్మాయి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కలిసిపోయేలాగా ఉండాలి కదండి. వాళ్ళ ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి సెట్ అవుతుందా లేదా, ఇలాంటి చిన్న చిన్న ఎంక్వైరీలైనా చేయండి. చేశాకే పెళ్ళిళ్ళు చేయండి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ప్రతి ఒక్కరికి చెప్పేదైతే ఇదే నేను. చాలా ఘోరంగా ఉంటుందండి బయట పరిస్థితులు చూస్తుంటే, అందుకే చెప్తున్నాను. ఏదన్నా తప్పుగా చెప్పుంటే క్షమించండి. ఫస్ట్ నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో సలహాలు ఇవ్వండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఓకే, ఉంటానండి, బాయ్.